ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతలో క్యాబినెట్ సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించి అనేక అంశాలపై చర్చ జరిగినప్పటికీ ముఖ్యంగా ఈ ఎనిమిది నెలల కాలంలో తన సహచర మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యుల యొక్క పర్ఫార్మెన్స్ ఆధారంగా, అంటే వాళ్ళకు దగ్గరకు వచ్చినటువంటి ఫైళ్ళ క్లియరెన్స్ ఆధారంగా వాళ్ళందరికీ ర్యాంకులు ఇచ్చినాము అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ ర్యాంకుల ప్రకారం చూస్తే మొదటి ర్యాంక్ వచ్చేసి ఫరూక్ నంద్యాల ఆయన, రెండో స్థానంలో కందుల దుర్గేష్ జనసేన, మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ, నాలుగో స్థానంలో నాదెండ్ల మనోహర్ జనసేన, ఐదో స్థానంలో ఢోలా బాల వీరాంజనేయ స్వామి తెలుగుదేశం, ఆరో స్థానంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఏడో స్థానంలో సత్యకుమార్ యాదవ్ గారు, ఎనిమిదో స్థానంలో లోకేష్ చౌదరి గారు, తొమ్మిదో స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు, పదో స్థానంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, పదకొండు సవిత, పన్నెండు వచ్చేసి కొల్లు రవీంద్ర, పదమూడు వచ్చేసి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి ప్రకాశం జిల్లా, పద్నాలుగు వచ్చేసి నారాయణ మన పురపాలక శాఖ మంత్రి, అదేవిధంగా అమరావతి బాధ్యతలు చూస్తున్న ఆయన, పదహైదో స్థానంలో టీజీ భరత్ కర్నూలు, పదహారో స్థానం వచ్చేసి ఆనం రామనారాయణ రెడ్డి, పదిహేడు వచ్చేసి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి, పద్దెనిమిది రాంప్రసాద్ రెడ్డి కడప జిల్లా, పంతొమ్మిది సంధ్యారాణి, ఇరవై వచ్చేసి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా గారు, తర్వాత ఇరవై ఒకటి అనగాని సత్యప్రసాద్, ఇరవై రెండు నిమ్మల రామానాయుడు గారు, అదే మన నీటిపారుదల శాఖ మంత్రి, ఇరవై మూడు కొలుసు పార్థసారథి, ఇరవై నాలుగు పయ్యావుల కేశవులు అంటే ఆర్థిక శాఖ మంత్రి, ఇరవై ఐదు చివరిగా వాసంశెట్టి సుభాష్ తూర్పుగోదావరి జిల్లా. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఇరవై ఐదు మందికి సంబంధించి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా ర్యాంకులు ప్రకటించడం జరిగింది. సరే, ఇవన్నీ రాజకీయ ఉద్దేశంతో కూడినవే లేదు నిజంగా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా చేసిందంటే మనం చెప్పలేము. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే కేవలం పర్ఫార్మెన్స్, వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ ఆధారంగా ఇచ్చినామంటుంది. సరే, ఏదేమైనా ఇక్కడ మనం చూస్తే వీళ్ళు ఏమంటున్నారు, ఈ ఎనిమిది నెలల కాలంలో మా ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. బ్రహ్మాండంగా ఉంది అంటే బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉండాలంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రుల యొక్క పనితీరు బాగుండాలి కదా. మంత్రుల యొక్క పనితీరు బాగుంటేనే ఆ పని ఆధారంగా రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి సమస్యలు తీరి రాష్ట్రం అనేది ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే మనకు ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవులు గారు చివరి నుంచి రెండో ర్యాంక్ అంటే ఇరవై నాలుగో స్థానంలో ఉన్నాడు. అంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో అని మనం చెప్పుకోవడానికి ఇంతకంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒక రాష్ట్రంలో ముఖ్యమైన శాఖ, రాష్ట్రం ముందుకు పోవాలన్నా, రాష్ట్రం ఇబ్బంది పడాలన్నా, రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక హార్ట్ లాంటి శాఖ ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి వ్యక్తి ఇరవై నాలుగో స్థానంలో ఉన్నాడంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అదేవిధంగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, ఈ మేడం గారు అవసరం ఉన్నదానికి అవసరం లేని దానికి ఓ అంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటారు. చూసిన ఈ ఎనిమిది నెలల కాలంలో ఎక్కడే కానీ శాంతి భద్రతలు అనేవి లేవు. కానీ మేడం గారి పర్ఫార్మెన్స్ మాత్రం ఇరవైలో ఉంది. ఈ విధంగా ఇరవైలో మీ పర్ఫార్మెన్స్ పెట్టుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, మా రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి పరిపాలన ఉందంటే ఎట్లయితుంది మేడం? ఇంకా ముఖ్యంగా మనం తీసుకుంటే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన సీఎం కంటే ఎక్కువగా ఊహించుకుంటూ ఏదో ఒకటి అరా ఆయన శాఖకు సంబంధించిన రోడ్లు వేసుకొని ఆ వేసిన రోడ్డు మీద సాల్వా కప్పుకొని ఏదో సినిమాలో అమితాబ్ బచ్చన్ రజనీకాంత్ లాగా పోజులు ఇచ్చు తిరుగుతూ మీరు పదవ స్థానంలో ఉన్నారంటే మీ శాఖకు మీరు ఏం న్యాయం చేస్తున్నారు స్వామి? ఇక్కడ పదవ స్థానంలో మీ పర్ఫార్మెన్స్ ఉంది అంటే ఏం మీ శాఖకు సంబంధించి మీరు ముందుకు పోతున్నట్టు? కానీ మీడియా కానీ మీ వాళ్ళు కానీ బిల్డప్ ఏంది, సీఎంతో పోటీ పడి ముందుకు పరిగెత్తుండారు అన్నారు. సరే, ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత లోకేష్ చౌదరి గారు దావోసు పోయి మొత్తం దావోసులో ప్రపంచ దేశాలు ఏ దేశానికి రానినటువంటి పెట్టుబడులు తెస్తామని బిల్డప్ ఇచ్చి చివరికి ఆంధ్రప్రదేశ్ తిరిగి వచ్చి మేము అక్కడ పోయిన పెట్టుబడులు తేవడం కాదు, అందరితో మాట్లాడడానికి నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి అని ఈయన ఈయనతో పాటు ఆయన పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, ఆయన ఏ స్థానంలో ఉన్నాడు? టీజీ భరత్ ఈయన వచ్చేసి ఈయన పదహైదవ స్థానంలో ఉండరు. వీళ్ళిద్దరే కలిసి రాష్ట్రానికి తెచ్చింది శూన్యం. ఈ విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేవాళ్ళు పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఆర్థిక శాఖను చూసేవాళ్ళు పర్ఫార్మెన్స్ బాగాలేదు, పంచాయతీరాజ్ శాఖ, డిప్యూటీ సీఎం, పర్యావరణము, సహజ వనరులు కాపాడేటువంటి వ్యక్తి పర్ఫార్మెన్స్ బాగలేదు, హోమ్ మినిస్టర్ అనిత గారు పర్ఫార్మెన్స్ బాగలేదు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి రిమ్మ నిమ్మల రామనాయుడు పర్ఫార్మెన్స్ బాగలేదు. మరి రాష్ట్రం ఏ విధంగా బాగుంది అని మీరు అనుకుంటున్నారు? ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్రానికి అధిపతిగా ఉన్నటువంటి అధినేత రాష్ట్ర ముఖ్య చంద్రబాబు నాయుడు గారికి ఆరవ స్థానం అంట. అంటే ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఒకటి వ్యక్తి మీ పర్ఫార్మెన్స్ ఆరో స్థానంలో ఉందంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందని అర్థం చేసుకోవాలి? ఎవరికి అర్థం కావడం అర్థం కావడం లేదు కాదు, ఉన్నది నిజమే అనిపిస్తుంది ఒకసారి చూస్తే. మీ పర్ఫార్మెన్స్ ఆధారంగానే ఈ రాష్ట్రంలో పరిపాలన బాగలేదని క్లియర్గా అర్థమవుతుంది. లేదు ఫస్ట్ స్థానంలో ఉన్న ఫరూక్ ఉండరు, ఆయనకేం సీఎం లేకపోతే బాగా చేర్చడం చూద్దాం. ఇది మీరు ఇచ్చిన దాని ప్రకారం మనం చెప్పాల్సింది. కానీ ఇందులో రకరకాల రాజకీయ కోణాలు ఉండొచ్చు. అప్పుడే జనసేన వాళ్ళు కొందరు కావాల్సి కన్నా మా పవన్ కళ్యాణ్ లోకేష్ కంటే కింద స్థానం ఇవ్వడం జరిగింది, ఇది తప్పు అంటున్నారు. సరే, ఆడ లోకేష్ ఈడ పవన్ కళ్యాణ్ ఇద్దరు డిప్యూటీ సీఎం కోసం పోటీ పడుతున్నారు కదా, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నువ్వు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మాకంటే తక్కువే అనే ఉద్దేశంతో చెప్పాలని ఇచ్చినట్టే ఉంది. అదిగా కొసమెరుపు ఏంటంటే నిన్న ఆ క్యాబినెట్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు రాయలే, ఆయనకి ఏదో ఫీవర్ అని. ఇలాంటి సందర్భంలో ఇలా ప్రకటించడం కూడా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ కోణం ఉంది అనిపించవచ్చు. సరే, ఇదంతా బాగుంది కదా, మీరు బాగా చూడండి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా గిన మంత్రులకు సంబంధించి ఇలాంటి ర్యాంకింగ్ లేదా గ్రాఫ్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా లోకేష్ వచ్చేసి టాప్ ఫైవ్లో ఉంటాడు చూడండి, ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటాడు. ఆ తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ చేసినప్పుడు టాప్ టూలోను టాప్ త్రీలో ఉంటాడు. చివరికి ఈ ప్రభుత్వం అయిపోయేలోపు అంటే ఎన్నికలకు ముందు ప్రకటించే సందర్భానికి ఫస్ట్ ర్యాంక్ లోకేష్కే ఉంటుంది చూడండి. ఇదంతా ఒక చెప్పాలంటే ఒక దీన్ని ఏమంటాం, మసిపూసి మారేడుకాయ చేయడం అని. మెంటల్గా అటుపక్క ఉన్నటువంటి BJP వాళ్ళను లేదా పవన్ కళ్యాణ్ జనసేనను వీళ్ళందరినీ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా మెల్లమెల్లగా వాళ్ళని పక్కకు సర్ది పెట్టడమే క్లియర్గా అర్థమవుతుంది. సరే చూద్దాం, ఏదేమైనా కూడా వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి రాష్ట్ర స్థితి బాగాలేదన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి వీళ్ళకు ఉన్నటువంటి అండగా ఉన్నటువంటి మీడియా మాత్రం ఓహో ఎనిమిది నెలల కాలంలో బ్రహ్మాండంగా పోతుంది, పరిగెత్తుంది, ముందుకు పోతుంది, పక్కకు పోతుంది అంటుండ్రు. ఏం పరిగెత్తడం లేదు, ఏడున్నది ఆడనే ఉంది, ఇంకా లేదు దిగజారిపోతుంది, క్లియర్గా అర్థమవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే, హోంమంత్రి పర్ఫార్మెన్స్ లేకపోతే, ఆర్థిక శాఖ మంత్రి పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే రాష్ట్రం ఈ మూడు శాఖలు చాలా కీలకమైనవి కదా. ఇవే బాగాలేనప్పుడు రాష్ట్రం ఎట్లా బాగుంది అని అనుకుంటున్నాము? అంటే రాష్ట్రంలోని సమస్యలు ఎలా తీరుతున్నాయని మనకు అర్థమవుతుంది. అంటే ఎక్కడ సమస్యలు ఎక్కలే ఉన్నాయని మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది.